అందరికీ నమ్మస్తా దేవుడు మా గుడివాడ అమర్నాథ్కి సిగ్గు అనేది పెట్టాల అసలు కొంచెం కూడా సిగ్గలేదు అసలు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాట్లాడాలి ఒకసారి వినిపిస్తాను చూడండి ఏమైనా మాట్లాడుతున్నాడా ఏర్పాటు చేయాలంటే దానికి కావాల్సినటువంటి సమయం ఎంత వారు ప్రభుత్వంలోకి వచ్చి రెండు మాసాలు పదహారు పరిశ్రమలని ప్రారంభోత్సవం చేశారు ఇప్పుడే కాదు ఇంకో రెండు ఒకటిన్నర రెండు మూడు సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారి మేము తీసుకొచ్చినటువంటి మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పు ఇంకా మీ హాయంలో ఇది జగన్మోహన్ రెడ్డి హాయంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు ప్రారంభోత్సవం చేయాలంటే మూడేళ్ళు పట్టిద్దా అన్ని పరిశ్రమలు వచ్చేసినాయి సరే నువ్వు చెప్పింది నిజమే ఒప్పుకున్నాను కాదని అట్లా నువ్వు చెప్పింది నిజమైతే కనుక ఏ ఏమేమి పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు మంత్రివి కదా నీకు ఆ ఐడియా అయితే ఉంటుంది కదా లిస్ట్ అయితే నీ దగ్గర ఉంటుంది కదా నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఏ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడేవో ఏ కంపెనీలతో ఒప్పందాలు జరిగాయో ఏ కంపెనీలతో ఎంఓలు కుదుర్చుకున్నామో మనం ఉంటుందిగా కదా ఇక పలానా కంపెనీ వచ్చింది ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వైజాగ్లో పెట్టబోతున్నాను విజయవాడలో పెట్టబోతున్నాను అనంతపురం లేదంటే పలానా ప్రాంతంలో పెట్టబోతున్నాను అని చెప్పేసాను అదిగో వాళ్ళకి ఇన్ని ఎకరాల స్థలం కేటాయించామను ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడిను ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయనో ఉంటుందిగా మంత్రి కదా ఆ మాత్రం సబ్జెక్ట్ని దగ్గర ఉండదా లిస్ట్ ఇచ్చే ముందే మాకు మూడేళ్ళ సమయం పడుతుంది అంటే ఈ మూడేళ్లలోపు ఏ పరిశ్రమ ఓపెన్ చేసినా ప్రారంభోత్సవం జరిగినా అది జగన్ గారి హయాంలో వచ్చింది అని చెప్పేసి అంటున్నావు కాబట్టి ముందే ఒక లిస్ట్ రిలీజ్ చేసి ఇదిగో మా హయాంలో ఈ కంపెనీలు వచ్చినాయి రాబోయే రోజుల్లో వీటికి కూడా ప్రారంభోత్సవాలు జరుగుతాయి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినాయి అని ఒక ఒకటి టలించి మీకు దమ్ముంటే చూద్దాం మన హయాంలో అది మీ పనుతాను మేము చూసాం పక్క రాష్ట్ర మంత్రులందరూ కూడా దావోసి వెళ్ళి పెట్టుబడి సదస్సులో పాల్గొంటే మాకు సలహాతుందం ఎలా అన్నాడు అంతే అన్నాడు సలహాతుందన్నాడు నువ్వు ఎందుకు వెళ్తాయో దావేసుకుంటే చలికాలం కదా అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది గడ్డగట్టే ఎత్తాం మనం నాకు సెలంటే పడదు సెలెంటే పోయి నేను అన్నాడు వెళ్ళాలన్నాడు వీడెక్కడమంతర బాబు అని చెప్పేసి అప్పుడే అనుకున్నాను సరే అది అయిపోయింది అందరూ విమర్శించారు విమర్శించిన తర్వాత ఏం చేశాడు వైజాగ్లో పెట్టుబడుల సదస్సు అని చెప్పి వాడు పెట్టేశారు మన ఏటీఎం గురువులు తీసుకెళ్ళిపోయారు అక్కడికి వాళ్ళకి సూటు పూటి వేసారు తేరా చూస్తే మధ్యాహ్నం పూట భోజనం లేట్ అయిందని చెప్పేసి భోజనం దగ్గర కొట్టుకున్నారు వాళ్ళు అయిపోయాయి మీటి సదస్సు అయిపోయింది మూడు రోజులు అన్నారు రెండు రోజుల్లో తేల్చేసారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసింది అన్నారు తీరా మీరు ఏ కంపెనీలతో ఎంఓఏలు కుదుర్చుకున్నారంటే ఒక యూట్యూబ్ ఛానల్తో ఎంఓ కుదుర్చుకున్నారు ఫిల్మ్ ఎంఓజీ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్తో ఎంఓఏ అప్పుడే చెప్పా యూట్యూబ్ ఛానల్తో ఎంఓఏ కుదుర్చుకోవడం వింటారు దిక్కుమాలారా ఏ కంపెనీకి లెక్కలోకి వచ్చింది అని చెప్పేసి అవునా నువ్వు కూడా పరిశ్రమల గురించి మాట్లాడుతుంది నేను అలాలో మాకు అర్థం కా పైగా మాజీ మంత్రివి ప్రతిదానికి నేనున్నాను అమ్మా నేనంటూ ఒక ఉన్నానమ్మని చెప్పేసి తయారైపోతావు సబ్జెక్ట్ ఉండదు పాలు ఉండదు నువ్వేం మాట్లాడతావు నీకు అవగాహన ఉండదు మాట్లాడేయాలంటే అధికారంలో ఉన్నని రోజులు పరిశ్రమలో పెట్టుబడులు అనే పదం జగన్మోహన్ రెడ్డి నోటండి వచ్చిందా అసలా నిన్న మొన్నటి వరకు స్టిల్ ఈ రోజుకి కూడా ఈ రోజుటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడినా ఒకటే ఏడుపు కదా నేను బటన నొక్కేసాను నేను బట్టను ఒక్కేసాను ఆ ప్రేమ ఏంటైపోయింది ఆ ఆప్యాతలు ఏమైపోయినాయి ఆ జానవంతం ఏమైపోయారు మా డబ్బులు తినేసేది నేను పనిచేసిన డబ్బులు తినేసారు అని ఏడిపోయాయి కదా ఇవాళతో కూడా ఎప్పుడు మాట్లాడినా ఇదిగో నా వాళ్ళ పరిశ్రమ వచ్చింది మనం ఈ పరిశ్రమ తీసుకొచ్చాం మన హామీ పరిశ్రమ వచ్చింది కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయనో ఎప్పుడైనా విన్నావా అలాంటి మాటలు మాట్లాడడం ఆఖర్పాకెందుకు నువ్వైనా సరే ఒక మంత్రిగా ఉండి నువ్వు మంత్రిగా ఎనగబెట్టి రెండున్నరేళ్ళ ముడిలో చేసావు కదా మంత్రిగా నువ్వు ఎలగబెట్టి టైం మంత్రిగా ఉండి ఏం చేసావు నువ్వు చెప్పు ఏ మేరకు శ్రమించావు నువ్వు రాష్ట్రం కోసం పరిశ్రమలు తీసుకురావడానికి పెట్టుబడులు తీసుకురావడానికి నువ్వు ఏ విధంగా ప్రయత్నాలు జరిపావు ఎటువంటి ప్రయత్నాలు మనం చేయలేదు కదా చేసావా మంత్రులందరికీ ఒకటి డ్యూటీ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టాల అక్కడ కూడా క్యాస్ట్ వైజ్ డివైడ్ మళ్ళీ డివైడ్ చేసేస్తాడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలంటే నువ్వు ఆ నాని అంబటి రాంబాబు మురి ముగ్గురు ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తిట్టాలంటే ఆ కొడాలని ఆ వాళ్ళని వంశి రోజా ఇంకా కొంతమంది బొగ్గలు ఉన్నారు వాళ్ళు ఆ జోగి రమేష్ లాంటి వ్యక్తులు ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళు వీళ్ళంతా కూడా అవునా కేటాయించేశారు కదా నీకు ఇగో నువ్వు వీళ్ళని తిట్టు నువ్వు వేళన తిట్టని అని ఏ శాఖ మంత్రి అయినా సరే ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టడమే కదా మా అదృష్టం ఏంటంటే నువ్వు ఒక్కడో బూతులు మాట్లాడాల తింగర తింగర మాటలు మాట్లాడి నలుగురిలో అయిపోయే తప్పితే నువ్వు ఒక్కడో బూతులు మాట్లాడాల మీరు చెప్తున్నారా పాఠాలు పరిశుభ్ర తీసుకురాలేదు జగన్ గారు హయాంలో పరిశ్రమలు ఎరగ వచ్చేసినాయి అంట ఎక్కడ ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఇంక వినోడు ఉంటే ఎన్నో చెప్తావు ఏది రాజశేఖర రెడ్డి లెటర్ ఏ వచ్చిందని కదా బుగ్గన రాజేందర్ రెడ్డి అలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది పైగా దీనికి కూడా లే అదే అంత ఎంత పెద్ద జోక్ అంటే అది అసెంబ్లీలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఒక లెటర్ ఒకటి పట్టుకొచ్చి అధ్యక్ష కేఏ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళకి అది వచ్చింది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు ఒక లెటర్ రాసాడు ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థం ఆయన ఆ పరిశ్రమ ఇక్కడికి వచ్చిందని చెప్పి మాట్లాడాడు ఫీజులు ఎగురుకొని ఒక్కొక్కడికి మైండ్ బ్లాక్ మాట అప్పుడే అర్థమైంది సొద్దం మెట్టగా లేలో కాబట్టి ఏంటంటే మీ మాటలో ఆయన మాటలు అలాగే ఉంటాయి ఇంకీ బిల్డప్ వద్దు పరిశ్రమ మేము తీసుకొచ్చాము పెట్టుబడులు మేము తీసుకొచ్చాము అసలు మీకు సూట్ అయ్యే పదాలు కాదయ్యి బటన్ అని చెప్పి ఒప్పుకుంటా మన జగన్మోహన్ రెడ్డి కేవలం బటన్ ఒక్కదానికి మాత్రమే ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి ఒప్పుకుంటాం అది నేను చెప్పింది అంటే స్వయంగా ఆయనే కానీ చెప్పింది పైగా మేము కూడా చెప్పా జగన్ జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా ఎప్పుడు మాట్లాడినా అదే మొక్క ఎడుతాడు నేను బటన్ ఒక్కేసాను బటన్ ఒక్కేసాను బటన్ ఒక్కేసాను ఇవాళకి కూడా పైగా ఇవాళ పరిశ్రమ యా చెప్పలేడు నలుగురితో మాట్లాడలేదు ఎప్పుడు కూడా ఎవరన్నా వచ్చారా ఇక పలానా పరిశ్రమ ప్రతినిధులు అంటారా ఐటీ మంత్రి మన గుడివాడ అమర్నాథ్ గారిని కలిసారు రాష్ట్రానికి ఇగో పెట్టుబడులు రాబోతున్నాయో ఈ పరిశ్రమ రాబోతుందని చెప్పేసి అని లేదు ఉన్న పరిశ్రమలు తరిమేశారా లేదా లూలుమ్మలు తరిమేశారా తరిమేసారా లేదా చెన్నై వెళ్ళిపోయింది కదా ఒకసారి చెన్నై వెళ్ళి చూడు ఏ రేంజ్లో ఉందో చూడు ఒకసారి ఆదానీ డేటా సెంటర్ తరిమేశారు కదా హెచ్ఎస్బిసి తరిమేశారు కదా విశాఖపట్నం నుంచి అనేక పరిశ్రమలు మీ మీ నిర్ణయాల వల్ల మీ ధోరణ వల్ల పెట్టుబడులు పెట్టకుండా వెనక పారిపోయినాయి కదా అవునా అమర్ రాజా తెలంగాణకు వెళ్ళదా అంటే ఉన్న పరిశ్రమలు మీరు తరిమేసి ఇవాళ నువ్వు వచ్చి ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టి పరిశ్రమల గురించి నువ్వు మాట్లాడుతున్నావా వినేటి వాళ్ళు సిగ్గుపాడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడమాట అట్లా నీకు సెట్ కాదు